అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి పట్టణ నడిబొడ్డున ఉన్న కోమటివాని చెరువు కట్టపై పెట్రోల్ పోసుకొని నిప్పు అంటించుకున్న కర్ణాటకకు చెందిన మహిళ ప్రియుడిపై కోపంతోనే అఘాయిత్యానికి పాల్పడినట్లు అనుమానం. కళ్లల్లో కారం చల్లి కార్ డ్రైవర్పై దాడి. అర్ధరాత్రి గుర్రంకొండ మండలంలో ఘటన. బాధితుడు ఎల్లుట్ల సర్పంచ్ లలిత భర్త మురళీ కార్ డ్రైవర్గా సమాచారం. నేడు కుప్పానికి రానున్న సీఎం చంద్రబాబు మూడు రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న అధికారుల వెల్లడి. కుటుంబ సభ్యులతో కలిసి నూతన గృహ ప్రవేశానికి శ్రీకారం. కోర్కెలు తీర్చే కల్పవల్లి, వరాలు ఇచ్చే తల్లి శ్రీ పాలేటి గంగమ్మ. ప్రత్యేక పూజలు నిర్వహించిన నిసార్ అహ్మద్, జన్నే శేష చలపతి నాయుడు.
ఇక డీటెయిల్స్ చూస్తే జూన్ ఒకటి నుండి పాత విధానంలోనే రేషన్ షాప్ డీలర్ల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందని మదనపల్లి మండల తహసీల్దార్ ధనంజయలు స్పష్టం చేశారు.
శనివారం ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం పైన ఇప్పటికే డీలర్లు అందరితో సమావేశం నిర్వహించి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగిందన్నారు. డీలర్లు షాపులో కార్డుదారులకు అందుబాటులో ఉండి సకాలంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలన్నారు. ఇకపై కార్డుదారులు బియ్యం సరుకులు రేషన్ షాపులోనే తీసుకోవాలని కోరారు. మదనపల్లి పట్టణం మరియు రూరల్ నందు మొత్తం నూట ఒకటి రేషన్ షాపులు ఉన్నాయని వివరించారు. ప్రతి చౌక దుకాణంలో ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు పంపిణీ జరుగుతుందన్నారు. అలాగే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సరుకులు పంపిణీ చేయాలన్నారు. ఖాళీ సమయంలో ఇంట్లో ఎవరూ లేని అరవై ఐదు ఏళ్ల పైబడిన వృద్ధులకు, వికలాంగులకు మాత్రం డీలర్లే వారి ఇంటి వద్దకు నిత్యావసర సరుకులు అందిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో civil supplies D T Firoz Khan పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వచ్చే నెల అనగా జూన్ ఒకటవ తేదీ నుంచి ఈ రైస్ కార్డుదారులందరికీ కూడా నిత్యావసర సరుకుల పంపిణీ మళ్ళీ మళ్ళీ పాత విధానంలో అంటే రేషన్ షాప్ డీలర్ల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ప్రతి ఒక్క ఎఫ్పి షాప్ డీలర్ కూడా ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, తర్వాత సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు కూడా వారు ఆ ఎఫ్పి షాప్లోనే అందుబాటులో ఉండి ఆ షాప్కి సంబంధించిన కార్డుదారులందరికీ కూడా పాత విధానంలోనే వారు కార్డుదారు వచ్చి ఎఫ్పి షాప్లోనే తీసుకునే విధంగా ఇప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకటో తేదీ తర్వాత పదహైదో తేదీ వరకు ప్రతి నెల ఒకటి నుంచి పదహైదు వరకు ఈ ఎండీల ద్వారా ఇంటింటికి రేషన్ సరఫరా అనేది ప్రస్తుతం దాన్ని నిలిపివేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్డుదారులు కూడా ఎఫ్పి షాప్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ ఏదైతే పన్నెండు తర్వాత తదుపరి నాలుగు గంటల వరకు కూడా ఈ సమయం ఉంటుందో అప్పుడు అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్ కావచ్చు, లేదంటే స్పెషల్ ఏబిలిటీ పర్సన్స్ ఎవరైనా ఉంటే వారి ఇంటి వద్దకు మాత్రం ఎండీల ద్వారా వాళ్ళకి ఇంటి వద్దకే చేరవేయడం జరుగుతుంది. అలాంటి ఎఫ్ఈ షాప్ పరిధిలో ఎవరెవరు ఉన్నారో ఆ లిస్ట్ అంతా కూడా తీసుకొని ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ జరిగిన సమయంలో వీరికి ఇబ్బంది లేకుండా వారికి మాత్రం అక్కడ జరుగుతుంది. కాబట్టి ఎవరికి సంబంధించిన రేషన్ కార్డుదారులందరూ వాళ్ళకి సంబంధించిన ఎఫ్ఈ షాప్లోనే వెళ్ళి ఏ రోజైనా, ఎందుకంటే ఈ రోజు ఈ ఏరియా అనేది ఏం లేకుండా ఎప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళకి అందుబాటులో ఎఫ్ఈ షాప్లో నిత్యావసర సరుకుల పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా తెలుసుకొని ఈ చేంజ్ అయిన ప్రొసీజర్ని.
కుప్పంలో మూడు రోజుల పర్యటన సందర్భంగా నేడు సాయంత్రం ఢిల్లీ నుండి కుప్పానికి రానున్న సీఎం చంద్రబాబు. ఈ సాయంత్రమే కుప్పానికి చేరుకొని ఉన్న నారా భువనేశ్వరి, లోకేష్ బ్రాహ్మణి, దేవాంశ్ పిఈఎస్ వైద్య కళాశాల ఆసుపత్రి అతిథి గృహంలో బస చేయనున్నారు.
రేపు కుప్పంలో సీఎం చంద్రబాబు నాయుడు నూతన గృహప్రవేశం. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత నియోజకవర్గంలో సొంత ఇంటి గృహప్రవేశం. కుప్పం పలమనేరు జాతీయ రహదారి పక్కన శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ శివపురం దగ్గర కొత్త ఇంటి నిర్మాణం పూర్తి. కుటుంబ సభ్యులతో కలిసి గృహప్రవేశం చేయనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నియోజకవర్గంలోని ప్రజలకు పసుపు, కుంకుమ, తాంబూలం అందించి స్థానిక నేతలు నియోజకవర్గ ప్రజలకు విందు భోజనం ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తోంది.
కోర్కెలు తీర్చే కల్పవల్లి, వరాలిచ్చే తల్లి చిప్పిలి శ్రీ పాలేటి గంగమ్మ అని వైకాపా మదనపల్లి నియోజకవర్గం సమన్వయకర్త Nisar Ahmed, A P B C commission member Janne Sesha Chalapathi Naidu, Kuravanka sarpanch Pasupuleti చలపతులు కితాబునిచ్చారు.
శనివారం మాజీ సైనికుడు మల్లికార్జునారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి అభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు నిసార్ అహ్మద్, జన్నే శేష చలపతి నాయుడు, పసుపులేటి చలపతిలు హాజరయ్యారు. ముందుగా వీరికి ఆలయ సాంప్రదాయాల మేరకు సన్మానాంచి అమ్మవారి దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిప్పిలి పాలేటి గంగమ్మ ఆలయం అతి పురాతనమైనదని, చిప్పిలి గ్రామ దేవతగా పాలేటి గంగమ్మ ఎంతో మహిమ గలదన్నారు. అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ప్రతిరోజు విశేష పూజలు నిర్వహిస్తున్నారన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా మదనపల్లి నిలుస్తుందన్నారు. ఇటీవల జరిగిన హనుమాన్ శోభాయాత్రను హిందూ, ముస్లిం సోదరులు కలిసికట్టుగా దిగ్విజయంగా నిర్వహించడం ఇందుకు నిదర్శనమన్నారు. హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని పండుగలను ఐకమత్యంతో జరుపుకోవడం స్ఫూర్తిదాయకమన్నారు. చిప్పిలి పాలేటి గంగమ్మ ఆలయ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని, అమ్మవారి కృపా కటాక్షాలతో ప్రజలు ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో పొన్నెట్టిపాలెం మాజీ సర్పంచ్ మల్లిరెడ్డి, అనంత మునిశేఖర్, కౌన్సిలర్ ఈశ్వర్ నాయక్, కోలబైలు యువ నాయకులు అనిల్ కుమార్ రెడ్డి, కేజే మండి యజమాని కాజా ఫెర్ కొత్తపల్లి మహేష్, న్యాయవాది ఆనంద్ యాదవ్, అంకిశెట్టిపల్లి శరత్ రెడ్డి, చిప్పిలి వేణుగోపాల్ రెడ్డి, వెంకటేష్, శారదారెడ్డి, నాగమణి, ఆలయ చైర్మన్ విశ్వనాథ్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, చిన్న, మాజీ సైనికులు మల్లికార్జున్ రెడ్డి, శివారెడ్డి, బయ్యారెడ్డి, ఓబుల్ రెడ్డి, పసుపులేటి వరప్రసాద్, బండి అమరా, రజనీ కుమార్, చరణ్, సాయి కుమార్, శ్రీకాంత్, నవీన్, నరసింహులు, నూర్రు పాల్గొన్నారు.
మేము నిజంగా నేను పుట్టంగా పుట్టినప్పటి నుండి ఈ దేవస్థానాన్ని చూస్తున్నాను. ఇప్పుడు దీనికి రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి గర్భగుడి పరిధి కూడా టేకప్ చేయడం జరిగింది. దీనికి కానీ ఇక్కడ ఉండే లోకల్ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ సహకారంతో ఇక్కడ పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మంచి దీంట్లో ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్నారు. ఇంత మంచి అకేషన్కు మమ్మల్ని, తర్వాత మన శేషాచలపతి నాయుడు గారికి, మన చలపతి మన సర్పంచ్ గారికి, వీళ్ళందరూ ఇంకా చాలా ముఖ్యమైన అందరూ అందరూ ఇక్కడ వచ్చినారు. ఇక్కడ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ మంచి కార్యక్రమానికి హాజరైనారు. ఇంత మంచి దేవస్థానానికి ఈరోజు ఇక్కడ జరిగిందంటే మేము అదే కోరుకుంటున్నాము. మా వంతు సహకారం కూడా దీనికి అన్ని రకాలుగా ఇక్కడ జాగా కూడా చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు, కాంపౌండ్ వాల్స్ కానీ, ఇంకా దేవాలయం ఇంప్రూవ్ చేసుకోవడం, ఈవెన్ కళ్యాణ మండపం కూడా ఇక్కడ కట్టుకోవచ్చు. అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఈ దేవస్థానానికి మేము కూడా మా వంతు సహకారం ఫ్యూచర్లో కూడా అందిస్తామని చెప్పి సదరగా మదనపల్లి స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ అన్ని కుల మద ఇండియాలోనే ఒక ఆదర్శంగా మదనపల్లి ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ మంచి కార్యక్రమం ఏదైనా సరే, ఏదైనా జాతరలు జరిగినా, ఏదైనా ఇవి రామనవమి ఉత్సవాలు జరిగినా, ఈవెన్ ఉరుసులు జరిగినా, ఏమైనా చర్చిల్లో ఏదైనా ఈస్టర్ ఇట్లా పండుగలు జరిగినా ఇక్కడ అన్ని మతాలు కలిసి ఇక్కడ పోయి అటెండ్ అవుతారు. ఇది ఒక చాలా స్పెషల్ మదనపల్లి. ఈ ఈ ఏమైనా కల్చర్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. మొన్న కూడా నిన్న ఆంజనేయ స్వామి ఇది జరిగింటే కూడా, యాత్ర జరిగింటే కూడా, శోభాయాత్ర జరిగింటే కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చేదును వాళ్ళు శోభాయాత్రకు పోవడము, ముస్లిమ్స్ అందరూ వచ్చేదును వాళ్ళకు పానీయాలు, శీతల పానీయాలు, నీళ్లు సప్లై చేయడము, అన్ని రకాలుగా ఇక్కడ చాలా బాగా ఎక్సలెంట్ దీని జరిగింది. అది వచ్చేదును దేశంలోనే ఢిల్లీ వరకు ఆ న్యూస్ పోయింది, ఎంత బాగా ఇక్కడ మత సామరస్యం ఉందని చెప్పి. ఇదే విధంగా ఇండియాలోని ప్రతి గ్రామం కూడా ప్రతి ఒక్కరూ కుల మతాలను పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేస్తే అన్ని దేవాలయాలు కానీ, అన్ని మసీదులు కానీ, ప్రతి చర్చిలు కానీ, ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతాయి. ఏ రోజు ప్రజలకు దైవభక్తి ఉంటుందో, దైవ అనుభూతి ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు తప్పులు చేయరు. మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ అకేషన్కు నాకు కూడా పిలిచినందుకు ఇక్కడ ఉండే ఈ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా ధన్యవాదాలు.
మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నారా లోకేష్ యువసేన వ్యవస్థాపకుడు కంచర్ల చింటూ పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించే పసుపు పండుగకు నందమూరి నారా అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీఎల్ రెడ్డప్ప, దామోదర్ నాయుడు, కోకూరి నరేంద్ర, కంచర్ల బాబీ, బద్రి వెంకటస్వామి, రామచంద్ర, రమణ, సాయి ప్రకాష్, శేఖర్, చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక రాష్ట్రానికి కృషి చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని తమిళనాడు నుంచి ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసిన తర్వాత కూడా మన తెలుగు వాళ్ళని బడుగు జాతి అని, తక్కువ జాతి అని చులకనగా చూసే ప్రతి ఒక్క రాష్ట్రాలు మరి ఆ రోజుల్లో దివి నుంచి దిగిన ఒక తార తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రంగప్రవేశం చేసి పౌరాణిక చిత్రాల్లో, జానపద చిత్రాల్లో ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక దుర్యోధనుడుగా ఇలా ఎన్నో పాత్రలు పోషించి తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ నలుమూలల్లో తెలియజేసినటువంటి గొప్ప మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. మరి సినిమాలన్నీ కూడా చేసుకుంటూ అరవై ఏళ్ళు వయసు దాటిన తర్వాత తాను పుట్టిన ఈ నేలకి ఏదో ఒక సేవ చేయాలని ఒక ఉద్దేశంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక సిద్ధాంతంతో ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి, పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారీ మెజార్టీతో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఎన్నో సంక్షేమ పథకాలు, ఆడబిడ్డలకి ఆస్తుల్లో సమాన హక్కు, ఈ హంద్రీనీవా కాలువ కావచ్చు, గాలేరు నగరి కావచ్చు.
మండల కేంద్రంలోని నిమ్మనపల్లి బస్టాండ్ కూడలిలో వెలిసిన తొలి ధర్మకర్త బయమ్మ శంకరయ్య కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అభయాంజనేయ స్వామి, సీతారామ లక్ష్మణులు, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని శుక్రవారం వాల్మీకిపురం, తరిగొండ ఆలయాలకు చెందిన కృష్ణస్వామి వేద పండితులతో స్వామివారి కళ్యాణోత్సవం రాత్రి తిరునాల అతి వైభవంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా రాత్రి భరతనాట్యం, మైదుకూరు చెందిన బృంద సభ్యులు పౌరాణిక సాంస్కృతిక కార్యక్రమాలు, దేవుళ్ల వేషధారణలో సీతారామ, లక్ష్మణ, ఆంజనేయ స్వాములను గ్రామ పురవీధుల నుండి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో భక్తాదులు, గ్రామస్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని కళ్యాణోత్సవంను కన్నుల విందుగా తిలకించారు. ఆలయం వద్ద విద్యాసాగర్ రెడ్డి దంపతులు భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శనివారం పగలు తిరునాల అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త బయ్యమ్మ శంకరయ్య, కమిటీ సభ్యులు ఈశ్వరమ్మ, రామకృష్ణ, జయరాం, శివకృష్ణ, రమణ, రమేష్, ప్రభాకర్, సుధాకర్, విద్యాసాగర్ రెడ్డి, సూరిబాబు, మహేంద్ర, గ్రామస్తులు, భక్తాదులు తదితరులు పాల్గొన్నారు.
ఇక డీటెయిల్స్ చూస్తే గుర్రంకొండ మండలంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు సర్పంచ్ భర్త కారు డ్రైవర్ కళ్లల్లో కారం చల్లి దాడికి పాల్పడడం శనివారం ఉదయం వెలుగు చూసింది.
తీవ్ర కలకలం రేపుతున్న ఘటనపై వివరాలు. మదనపల్లిలోని ఎల్లుట్లకి చెందిన సర్పంచి లలిత భర్త మురళి కారును గుర్రం కొండకు తీసుకురమ్మని డ్రైవర్కు ఫోన్ చేశాడు. పెద్దమండెం రోడ్డు మావెల్లవారి పల్లె సమీపాన ఉన్న ఘాట్ రోడ్డుకు కారు రాగానే గుర్తు తెలియని వ్యక్తులు అడ్డగించి డ్రైవర్ కళ్లల్లో కారం చల్లారు. ఆ సమయంలో కారులో మురళి లేకపోవడంతో డ్రైవర్పై దాడి చేసినట్లు తెలుస్తోంది. మురళి కారులో ఉండి ఉంటే జరగరానిది ఏదైనా జరిగేదని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనకు ఆర్థిక లావాదేవీలా లేక పాత కక్షలా అన్నది పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
మదనపల్లె కోమటివాణి చెరువు కట్టపై పెట్రోల్ పోసుకుని నిప్పు అంటించుకున్న కర్ణాటక మహిళ ప్రియునిపై కోపంతో అఘాయిత్యానికి పాల్పడినట్లు అనుమానం. తొంభై శాతం కాలడంతో పరిస్థితి ఆందోళనకరం. మంటలు అదుపు చేసే క్రమంలో ప్రియుడికి గాయాలు.
మదనపల్లిలో ఓ మహిళ ప్రియునిపై కోపంతో ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. శుక్రవారం రాత్రి మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉండే కోమటివాణి చెరువు కట్టపై జరిగిన ఘటనకు సంబంధించి పోలీసుల కథనం. కర్ణాటక రాష్ట్రం చింతామణికి చెందిన మాలా రాణి భర్తకు విడాకులు ఇచ్చేసి సత్యసాయి జిల్లా పాలసముద్రం గ్రామం బోయన పల్లెకు చెందిన డ్రైవర్ అశోక్తో సన్నిహితంగా ఉంటోంది. దీంతో ఇద్దరు శుక్రవారం మదనపల్లెకు వచ్చారు. అశోక్ కు కాలుకు దెబ్బ తగిలిందని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి ప్రియునికి రాణి చికిత్స చేయించింది. అనంతరం ఊరికి వెళ్లాలని ఆర్టీసీ బస్టాండు సమీపంలోని కోమటివాని చెరువు కట్టపైకి వెళ్లారు. రాణి అశోక్ గొడవపడి వెంట తెచ్చుకున్న పెట్రోల్ పోసుకొని కాల్చుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. పోలీసులు వెంటనే ఆమెను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తొంభై శాతం కాలడంతో రాణి పరిస్థితి విషమంగా ఉంది. మంటలు అదుపు చేసే క్రమంలో అశోక్ కూడా గాయపడ్డాడు. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు టూ టౌన్ పోలీసులు తెలిపారు.
T K N developers M D Tummala Krishnappa Naidu కుమారుడు తుమ్మల ఈశ్వర్ జన్మదిన వేడుకలను శుక్రవారం సాయంత్రం తమ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ టీకేఎన్ డెవలపర్స్ కార్యాలయ సిబ్బందితో పాటు కనుగొండ హరి తదితరులు పాల్గొన్నారు. మదనపల్లిలో ఈ నెల ఇరవై రెండవ తేదీ శనివారం నిర్వహించిన హనుమాన్ శోభయాత్ర దేశం గర్వించే విధంగా జరిగిందని, హనుమాన్ శోభయాత్రలో పాల్గొన్న యువతకు, పెద్దలకు అందరికీ ఎల్ఐసి నారద రెడ్డి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని మత సామరస్యాన్ని సాటి చెబుతూ మదనపల్లిలో హనుమాన్ శోభాయాత్ర వేలాది మందితో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించే తగ్గట్టుగా ప్రశాంత వాతావరణంలో జరిపిన మదనపల్లి వాసులకు ఎస్వి విద్యాసాగర్ నాయుడుకి, డీఎస్పీ పోలీసు సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు ఎల్ఐసి నారథారెడ్డి ప్రకటనలో తెలిపారు.
ఈ యొక్క కృషి ఎన్నటికీ కూడా చిరస్థాయిగా ఈ యొక్క యుగమున్నేంత వరకు మొట్టమొదటి విజయవంతమైనటువంటి హనుమాన్ జైత్ర యాత్ర జరిగింది. ఈ యాత్రలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదము. తర్వాత ఒకటి చెప్పదలుచుకున్నా, హిందువుల ఐక్యత ఏంటి అనేది ఫస్ట్ టైం మదనపల్లిలో చరిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటి జైత్ర యాత్ర జరిగింది. ఈ శోభాయాత్రలో, హనుమాన్ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి వాళ్ళకు మరీ మరీ పాదాభివందనం తెలియజేస్తున్నాం. అంటే ఇది కంటిన్యూ కావాలి. ఈ కంటిన్యూ కావడానికి అందరూ కూడా మనసు వాచ కర్మణ మీరు అందరూ భావించాలా. ఒకటి చెప్పదలుచుకున్న, హిందువులు ఐక్యమై యూనిటీగా ఎలాగా యావత్ భారతదేశము హిందువులు ఒకటిగా ఉంటే ఎప్పటికీ కూడా హిందువులు సైనికులుగా మారే మారిన మారుతారు. హిందువులే సైనికులైపోయి ఒక ఒక ఆయుధంలాగా, ఒక సైనికులాగా మారు మార మారాలనేటువంటి పరిస్థితి ఏర్పడింది, ఏర్పడుతుంది. అలాగా అన్ని కులాల వాళ్ళు భారతదేశంలో ఉండేటువంటి.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.